Andhra Ooty News కి స్వాగతం.
మెగా డిఎస్సి నుంచి, మెగా డిఎస్సి నుంచి
వర్ధిల్లాలి భారతదేశ ఆదివాసుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారతదేశ ఆదివాసుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై ఆదివాసీ.
జై జై ఆదివాసీ.
మెగా డిఎస్సి నుండి ఆదివాసీ పోస్టులను, మెగా డిఎస్సి నుండి ఆదివాసీ పోస్టులను, మెగా డిఎస్సి నుండి ఆదివాసీ పోస్టులను 100కి 100% ఉద్యోగాలు ఆదివాసులకే ఇవ్వాలి.
కె మార్కురాజు, DLO రాష్ట్ర అధ్యక్షుడిని. మరి ఈరోజు ముఖ్యంగా మాట్లాడవలసినటువంటి విషయం ఏంటంటే, మరి ఈ యొక్క షెడ్యూల్ ప్రాంతంలో మరి ఈ మెగా డిఎస్సి అనేది ప్రకటించారు. ఆ మెగా డిఎస్సి వలన అనేక మంది గిరిజన నిరుద్యోగులు నష్టపోతున్నారు. దాని విషయంలో మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అధికార ప్రతినిధులు, అలాగే ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మంత్రులు కావచ్చు, మా గిరిజన జాతి కోసము మరి ఇప్పుడు దాకా వాళ్ళు స్పందించకుండా వాళ్ళు ఉండటం చాలా బాధాకరమైన విషయము. జాతికి న్యాయం చేయలేనటువంటి మంత్రులు మాకు అవసరమా? వెంటనే మరి గిరిజన శాఖ మంత్రి సంధ్యారాణి గారు తన యొక్క పదవికి రాజీనామా చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఈరోజు ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో జరుగుతున్నటువంటి మరి అనేక మంది నాయకులు అయితేనేమి, ప్రజా సంఘాలు అయితేనేమి, ఈ మెగా డిఎస్సి కోసం ఎంతో ధర్నాలు, రాస్తారోకోలు, అనేక విధములైన బందులు చేస్తున్నప్పటికీ ఈరోజు మరి స్పందించకుండా ఈ యొక్క మన యొక్క గిరిజన శాఖ మంత్రి గారు నోరు మెదపకుండా, చట్టసభలోకి తీసుకెళ్ళి చెప్పకుండా మరి ఉండటం చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చాలా స్పష్టతగా ఉన్నారు, గిరిజనులకి న్యాయం చేయాలన్న ఒక ఉద్దేశంతో ఉన్నా మరి ఈ యొక్క సంధ్యారాణి గారు ఎందుకు గిరిజనుల పట్ల వాళ్ళు మరి స్పందించట్లేదని నేనైతే డిమాండ్ చేస్తున్నాను. తక్షణమే ఆమె తన యొక్క పదవికి రాజీనామా చేయాలి. ఆమె కాదు, గిరిజనుల ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, గిరిజనుల మీద ప్రేమ ఆప్యాయత కలగకుండా వారికి న్యాయం చేయలేనటువంటి ఆ ప్రజాప్రతినిధులు మాకొద్దని నేనైతే డిమాండ్ చేస్తున్నాను. అలాగే ముఖ్యమంత్రి వర్యులు కూడా నేను తెలియజేస్తున్నటువంటి విషయం ఏంటంటే, మా పట్ల మీరు కనికరించాలి. ఈ ప్రాంతంలో మెగా డిఎస్సి 100కు 100% మినహాయించి స్పెషల్ డిఎస్సి మరి ప్రకటించాలని నేను తెలియజేస్తున్నాను.
నేను కిముడు కొత్తయ్య, DLO జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. జీవో నంబర్ 3 ఎప్పుడైతే రద్దయిందో ఆ తర్వాత ఆ క్షణం నుంచి ప్రజా సంఘాలు, ఉద్యోగ సంఘాలు అందరూ పోరాటం చేస్తున్న తరుణంలోని గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందుగా అరకువేలి చట్టసభల్లోని జీవో నంబర్ 3గా ప్రత్యామ్నాయంగా ఇంకో జీవో తీసుకొస్తానని మాకు స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు పుట్టినరోజుగా కానుకగా మెగా డిఎస్సి ప్రకటించారు. మాకు సంతోషకరమైన విషయమే. కానీ మెగా డిఎస్సి ప్రకటించిన తరుణంలోనే Andhrapradesh ఐదవ షెడ్యూల్ గిరిజన ప్రాంతంలో చెందిన గిరిజనులకి 6% ప్రకటించడం అనేది చాలా బాధాకరమైన విషయం. దీనికి గత మెగా డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నుండి ఎన్నో ఉద్యమాలు చేస్తున్నప్పటికీ ఇప్పటికీ గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు తన పండగ పర్వాలకి నృత్యాలు చేయడం పట్ల శ్రద్ధ చూపిస్తుంది కానీ గిరిజనుల యొక్క బాధల గురించి మొన్న 20 తారీఖు జరగాల్సిన కేబినెట్ పదవుల్లో కూడా పండగ ఉందనేసి హాజరవ్వడం అనేది చాలా బాధాకరమైన విషయం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే ఇది వరకు ఇప్పుడు ప్రకటించిన దాంట్లోని 100కి 100% గిరిజనులకి ఉద్యోగ అవకాశాలు లేకపోవడం వల్ల ఎంత తీవ్రంగా మేము నష్టపోతున్నామండి. ఎందుకంటే ఈ తరము ఒక తరమే నష్టపోతుంది. మాకు ఉద్యోగ అవకాశాలు ఉన్నటువంటి పూర్తి స్థాయి అవకాశాలు ఉన్నటువంటి ఉందనుకుంటే ఉపాధ్యాయుల ఉద్యోగ నియామకంలో పూర్తి స్థాయిగా అవకాశం మా లబ్ధిగా మేము పొందుతున్నామండి. వేరే వేరే ఉద్యోగాల్లోనే అయితే మాకు అంత 100% అనేది మాకు లేదు. కావున చాలామంది పిల్లల తల్లిదండ్రులు వారికి ఉన్న ఆస్తులు అమ్మేసి, భూములు అమ్మేసి కష్టపడి చదివిస్తూ మాకు ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్న ఈ మెగా డిఎస్లో తీవ్రంగా అన్యాయం జరిగిందని DLO మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దయచేసి మెగా డిఎస్ నుంచి 100కి 100% పోస్టులు మినహాయిస్తూ ప్రత్యేక డిఎస్సి ఏర్పాటు చేయాలని మేము DLO నుంచి డిమాండ్ చేస్తున్నాం.